ఇవన్నీ ఎలా ఉన్నారు మీరంతా? నేను ఇవాళ super tasty yummy festival style dessert prepare చేస్తున్నాను, semiya payasam with sabudana and Milkmaid. So ముందుగానే సాబుదానా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి ఒక half an hour. Then stove మీద ఒక గిన్నె పెట్టి గీ వేసి డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. Then సేమియా కూడా వేయించుకొని లైట్గా రోస్ట్ చేసుకుంటే చాలు, మరి ఎక్కువ మాడొద్దు. వేయించి పక్కన పెట్టుకున్నాక ముందుగా మనం నానబెట్టుకున్న ఏదైతే సాబుదానా ఉంది కదా, అదే గిన్నెలో విత్ వాటర్ వేసి ఉడికించుకోవాలి. అవి ఉడకగానే ఒక three cups of milk add చేస్తున్నాను. Then semiya one cup తీసుకున్నాను, రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది దీంట్లో యాడ్ చేసి మంచిగా కుక్ చేసుకోవాలి. ఎంతలా కుక్ అవ్వాలంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా కొడితే అలా కొంచెం ఎదగాలి. Then పైకేని one cup of Milkmaid add చేశాను. అండ్ then లాస్ట్లో ఫైనల్ టచ్ డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపితే ఎంతో టేస్టీ అయిన మన సేమియా పాయసం రెడీ. అండ్ గైస్ ప్లీజ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.